అది మీ బాధ్యత. పాఠశాలకు హాజరు కావడము, పాఠశాల ఉంది, పాఠశాలలో ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడు ముందు విద్యార్థులు ఉంటే ఖచ్చితంగా చదువు అబ్బుతుంది. మనము ఒక రోజు వస్తే ఇంకా వారం రోజులు బడికి వస్తే చదువు ఆడికి వచ్చినందుకు పోయినందుకు సరిపోద్ది. ప్రతిరోజు పాఠశాలకు రావడం అనేది మన బాధ్యత. ఎప్పుడైతే ప్రతిరోజు పాఠశాలకు వస్తామో అప్పుడు ప్రయోజనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. రైట్. మరి ఇప్పుడు ఉపాధ్యాయుల నుంచి ఒకరు మేడం రుక్మిణి మేడం రుక్మిణి మేడం ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రసంగించమ్మా. ఇంకా గట్టిగా ఇస్తే కానీ మేడం మాట్లాడదు. రైట్. అన్నపూర్ణమ్మ మేడం మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. జీ విజయలక్ష్మి మేడం ప్రోగ్రాం కానిస్తాంలమ్మా. మేడం విజయలక్ష్మి ఎస్ విజయలక్ష్మి మేడం ప్రసంగిస్తారు. అందరి తరఫున ఎస్ విజయలక్ష్మి మేడం మాట్లాడతారు.
సభాధ్యక్షులకు, ఉపాధ్యాయ మిత్రులందరికీ వందనాలు.
నువ్వు లేరా?
పిల్లలకు నా శుభాకాంక్షలు.
నువ్వు ముందుగా ముందుకు రా. నీతో సమస్య అంటాడు. ఇక్కడ కూర్చో కూర్చో.
గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ పనిచేసి బదిలీలపై వెళ్లిన ఉపాధ్యాయులను సన్మానించుకోవటం అనేది పాఠశాల సంబంధించిన వ్యక్తులుగా మనందరి బాధ్యత. వాళ్ళు కొన్ని సంవత్సరాల పాటు మనకు పాఠశాలకు, పిల్లలకు అందించిన సేవలకు గాను వారిని సన్మానించుకొని గౌరవించుకోవటం మన బాధ్యత. తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు పెద్దలు.